అక్కడ పెడతా బొట్లు పెట్టి.
రెండు రెండు
అది దాంట్లో ప్రత్యేకత టైం చూడడానికి అది ఉండదు రా, చూపించు.
ఎక్కడ
అది ఎండను బట్టి టైంని చూడొచ్చు అనమాట.
వెళ్ళొచ్చా ఇప్పుడు?
వెళ్ళు పైకి వెళ్ళి చూడు.
నువ్వు రా,
ఆల్రెడీ ఎన్నోసార్లు
చెప్పులేసి వెళ్ళకూడదా? నువ్వు చెప్పే అక్కడ నాకు తెలియదు అది, ఎందుకని. ఎక్కడ ఎలా తెలుస్తుంది టైము?
నాకు తెలియదు అసలు. అందులో మళ్ళీ తీయాలి కావాలి ఏదేదో.
టైం ఇప్పుడు 2 అయింది. ఇక్కడ ఎంత అయింది? 4, 12, 1 గంట, ఇది 2, ఇది మొత్తం అది ఎలా తెలుస్తుంది?
ఇదిగో 2:20 అయింది.
నీడ
చెప్పు చెప్పు, దీంట్లో చెప్పు.
ఇదిగో 2:19 ఏమో. 2:19, 2 6,
చెప్పంట్లో అవుతుంది నీకు
టైం 2 గంటల 6 నిమిషాలు రా.
2 3 4 ఎంతరా?
టైం తెలుస్తుంది దాంట్లో.
1 2 3 4 5
దాంట్లో టైం తెలుస్తుంది. ఎండ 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 వల్ల ఆటోమేటిక్గా తెలుస్తుంది. చూసుకో, మొబైల్ చూసుకో టైం ఒకసారి.
ఇప్పుడు టైం ఎంత అయింది?
2 అయింది.
2 గంటల 25 నిమిషం 20 నిమిషాలు అవుతుంది.
కరెక్ట్గా 2:20 అవ్వలేదు, 2:07 అయింది.
2 6.
2
ఇక్కడ ఇక్కడ ఎంత అయింది?
6
2:07 అయింది.
2 1 2 తేడా కూడా
ఇగో ఇక్కడ ఉంటాయి మంతను, అది చూడాలి అప్పుడు
నిజంగా తెలుస్తుంది టైం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ
ఏంటిరా?
తెలుస్తుంది అన్న. కాకపోతే ఇక్కడ మంత్ అంటే డేట్ చూసుకొని ప్లస్ మైనస్ చేసుకుని చూడాలి అయిన టైంకి.
మనకే డేటా సండే మన బర్త్డే
అంటే
ఇప్పుడు ఇది ఏనా?
డేటా ఇదా 11 ఇంకో 11 నెల
అది కాదు, ఇది డేట్లు నెలలు అవి.
ఇదిగో జనవరి ఏదో ఉంది, మార్చి, ఏప్రిల్, ఇది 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 కదా ఏ నెల ఇప్పుడు ఇది?
12 వరకు ఉండొచ్చు చూడు. నవంబర్
నవంబర్ చూడు,
నవంబర్
2 4 రా ఇది.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. ఇదే
నవంబర్ 20 డేటు
ఇదో డేటు 9
ఇది నవంబర్ ఇది
11 9 కదా
9
ఇది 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 చూడాలి. నవంబర్ ఇది 9వ తారీఖు.
ఇదంతా
కాదు, ఇది తేదీ అని ఉంది.
8 8
8 కదా.
ఈరోజు ఎంత డేటు? 9.
ఈరోజు 9
ఇదిగో 9 నవంబర్. ఇంకో అదే రంగరా ఇది
ఇది డేటు 9.
తేదీ. లాస్ట్ది ఫస్ట్ది తేదీ. అదిగో అది తేదీ, అది తేదీ అని ఉంది.
ఏంటిది 10 16
ఇది 12.
ఇదిగో మార్గశిర,
16 అది ప్లస్ మైనస్ అయితే మొత్తం.
నా కొళ్ళు కనబడుతుంది. ఇటు నుంచి కనబడుతుంది.
ఇటు నుంచి
మార్గశిర
డిసెంబర్ ఇది, ఇది నవంబర్.
అటు నుంచి అయితే క్లియర్ కనబడుతుంది. ఇలాగా ఈ లుక్ లో చూడాలి.
ఇవన్నీ 16లో కనబడుతున్నాయి. మొత్తం అంతా 16లో కనబడుతున్నాయి.
కార్తీక మాసం అంట, నవంబర్ కార్తీక మాసం ఇది.
ఇక్కడ దాకా 16 ఉన్నాయి. మొత్తం 15.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ సూర్యుడి వల్ల ఇక్కడ టైం ఎంత అయిందో తెలుస్తుందంట.
ఏ బ్యాగ్ బ్యాగ్ పట్టుకుని
చూసారంటే గుడి చాలా చక్కగా కనపడుతుంది. ఇక్కడ నుండి చూస్తే వ్యూ మనకి కొండలు అవి కనపడతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్.
<laughs>